ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. కదంబో వనవాహిని మీకు కదంబం పువ్వులు చూపిస్తున్నానండి. ఈ కదంబం పువ్వులు లభించాలి అంటే చాలా అదృష్టం ఉండాలి. ఇది చాలా పెద్ద వృక్షం ఉంటుందండి. అయితే మా అక్కగారు పాప, పెద్ద పాప వాళ్ళ అత్తోరు దొడ్లో ఉండేదన్నమాట. ఇంటి దగ్గర పెద్ద చెట్టు అనమాట అండి. ఏంటి చెట్టు అంటే వాళ్ళకి చెప్పడం తెలీదు. అమ్మ చెట్టు అమ్మ చెట్టు అనేవారు. అమ్మ చెట్టు అంటే ఏంటి, కాయలు కాస్తుందా పువ్వులు పూస్తుందా అని అడిగితే పువ్వులు పూస్తుంది, ఇలా బంతిల్లా ఉంటాయి, మంచి స్మెల్ వస్తుంది అని చెప్పేవారు. అయితే పువ్వులు చూడాలి అంటే మా ఇలాగ లక్ష్మీదేవికి ఇష్టం అంటని కూడా చెప్పారు ఇంకొకరు. అయితే మా అక్కర పాపని ఇడిసినప్పుడు తే అమ్మ, ఇడిసినప్పుడు తే అమ్మ అని చెబుతున్నాను. అయితే తను శ్రావణ మాసంలో మనం ఫస్ట్ వారం నాటికి కానీ పూజ వారం నాటికి కానీ ఈ పువ్వులు చక్కగా విరబోస్తాయండి. చక్కగా మనం మహాలక్ష్మికి పూజ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు రెండు కోతలుగా వస్తున్న, మరి ఎప్పుడు రెండు కోతలు పోతాయో పువ్వులు నాకు తెలియదు కానండి. ఇప్పుడు మరి ఒక నెల అవుతుందండి. మాకు శ్రీనంద స్కూల్ పక్కనే ఉంటుంది, చాలా పెద్ద స్కూల్ అండి. అందులో వేయించారు మొక్క మా మాస్టారు. చక్కగా మరి బ్రాహ్మణుల చేత పూజ చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే కదంబ చెట్టు దగ్గర శ్రీ మహాలక్ష్మి శ్రీ లలితాంబిక కొలువయ్యి ఉంటారంట. మరి కదంబ చెట్టు వర్షం వస్తుంది అనుకోండి, ఈ జీవకోటంతా సుఖోజయంగా మరి చల్లబడతారు, జీవనాధారు దొరికింది నీళ్ళు వాళ్ళందరికీనని దీవిస్తుందట కదంబం చెట్టు. మిగతా చెట్లులాగా కాదటండి. మరి ఇంత సుగంధమైన పువ్వులు కదా. అయితే మరి లక్ష్మీదేవికి సుగంధమైన పువ్వులంటే చాలా ఇష్టం. అయితే సుగంధమైన పువ్వుల చెట్ల దగ్గర ఎక్కడా ఉండదటండి, కదంబం చెట్టు దగ్గరే తిరుగుతూ ఉంటుందంట. పెద్ద పెద్ద గురువర్యులు చెప్పారండి. అంతేకాదు, కదంబం చెట్టు చుట్టూ మనం ప్రదక్షిణాలు చేసినట్లయితే గిరి ప్రదక్షిణాలు చేసిన ఫలితం లభిస్తుందట. అంత గొప్ప మహాలక్ష్మి అటండి ఈ కదంబ చెట్టు. అయితే మనం కదంబం చెట్టు ఇది పెద్దది మటన్ వృక్షం. ఇది పెట్టిన రెండేళ్లలో పెద్ద వృక్షం అయిపోతుంది, కానీ ఎన్నో సంవత్సరాలు నిలబడిపోతుంది. అయితే ఇప్పుడు ఇందులో మరి ఇది ఇది అంటే ఏంటండి, ఇది చిన్న మొక్కలు వస్తున్నాయి కదా కదంబం, మనం చెప్పాను పేరు నేను నేను కొనుక్కున్నానండి. మినియేచర్ కదంబమా, తప్పుగా పలికితే ఏమనుకోవద్దు. అది అయితే నేను చాలా అంటే ఇలా నెట్ నేను కూడా చూస్తాను కదండి వీడియోలు చూసినప్పుడు, ఈ మొక్కల గురించి నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి చూస్తూ ఉంటే ఒక ఆవిడ చూపించి చెప్పారు. చాలా చిన్న మొక్క ఒకే ఒక పువ్వుతో చూపించారు. అబ్బో, అంతటి అదృష్టం మనకి లభిస్తుందా, అలాంటి మొక్క మనం కొనుక్కోగలమా? ఎందుకంటే మనకు సొంత ఇల్లు లేదు, పెద్ద దొడ్డు లేదు. ఇలాంటి పెద్ద మొక్క మొక్కలు పెట్టుకోవడానికి పెద్ద ఖాళీ స్థలం ఉంటేనే పెట్టుకోనాకే అవుతుంది కదండి. మా స్కూల్లో మాస్టారు మరి పిల్లలకి ఎండ లేకుండా మరి చల్లగా ఉండటం కోసం మంచిగా అంత గుడారం వేయాలంటే చాలా కష్టం అనమాట అండి. నాలుగు ఇల్లు కట్టుకునే ఖాళీ ప్లేస్ ఉంటుంది అన్నమాట. అందులో ఈ మొక్క ఉంటుంది. అంతా కూడా ఆ ప్లేస్ అంతా కూడా గొడుగులాగా మరి ఆక్రమించేసి ఉంటుంది ఈ చెట్టు. అంత పెద్ద చెట్టు ఉంటుంది అనమాట అండి. దాన్ని మినేచర్ కదంబం అని చిన్నవి వస్తున్నాయండి. ఇంతంత పువ్వులు ఉంటాయి. చక్కగా చూపించారు ఒక్క పువ్వుతో ఆవిడ. ఆ మొక్క ఎలా లభిస్తుందా అనుకుని చాలా ఎదురు చూస్తే నాకైతే మొత్తం మీద ఒక్క మాట అన్నానండి. మొక్కలో వెళ్ళిపోతున్నాడు ఒక అబ్బాయి, కొంచెం తెచ్చి పెడతావా అమ్మా అని. అయితే తెచ్చి ఇవ్వటం అనేది జరిగింది. అది ఇంకొకళ్ళు నాకు దాన్ని పంపించడం కూడా జరిగిందండి. అది ఒక మొక్కనే అలా జరిగింది అని వేరేగా చెప్తాను. అయితే చక్కగా ఈ పువ్వులు లభించినప్పుడు నేను లక్ష్మీదేవికి పూజ చేసుకుంటానండి. నేను ఉదయం నేను ఐదింటికి ముందే లేస్తానండి. బ్రష్ చేసుకుంటుంటే మెస్లో నుంచి కనపడుతుంది ఆవిడ. నేను ఫస్ట్ లేకగానే ఆమెను చూడాలనుకుంటాను కదంబం చెట్టుని, అంటే మనకు కనపడుతుంది కాబట్టి. ఇక్కడ బెడ్రూమ్లో కిటికీలో నుంచి కనపడుతుంది, మరి అలాగే వంటగది పక్క మెస కిటికీలో నుంచి కూడా కనపడుతుంది ఆవిడ. పూజ అయిన తర్వాత మంగళహారతి ఇస్తాను రోజు, ఆవిడకి కూడా హారతి ఇస్తాను నేను. అయితే ఏంటి గుమ్మగుమ్మమని ఎప్పుడు కూడా స్మెల్ తెలియలేదనుకోండి మనకి, ఆవిడ ఇడిసిందని తెలియలేదనుకో, అదో రకం స్మెల్ అర్థం అవ్వదు మనకి, ఏంటి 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 అనుకుంటాం. కానీ ఈ రోజు అయితే మాత్రం కదంబ పువ్వులు మంచి స్మెల్ వస్తుంది. అదేంటి మళ్ళీ విడిచేసిందా ఏంటి అంటే చీకటి చీకటిగా ఉంది, పువ్వులైతే నాకు కనిపించలేదు. సరేలే అనుకుని కొంచెం వెలుగొచ్చేదాకా గమనిస్తూ ఉన్నాను. అక్కడక్కడ విడిసినాయి, ఇంకా ఫుల్గా విడాలండి. విడితే చెట్టు నిండా చాలా బాగుంటాయి. అప్పుడు పెద్ద వీడియో చేసి పెడతాను. అలా నిండుగా ఉన్న చెట్టును చూస్తే మనకి సంసారం నిండుగా ఉంటుంది, మనకి ఆరోగ్యంగా సంతోషంగా సౌభాగ్యంగా నిండుగా ఉంటామంట పెద్దవాళ్ళు చెబుతారండి. నిండు కుండను చూడమని, నిండుగా ఉన్న ఇల్లును చూడమని, నిండు పువ్వులతో ఉన్న చెట్టును చూడమని. అందువల్ల మనకు శుభం జరుగుతుంది అని. అయితే చాలా బాగుంటుందండి ఆ చెట్టు అయితే మాత్రం ఫుల్గా వీడియో తీసి పెడతాను. ఇంకొక రెండు రోజులు ఆగితే మొత్తం అన్ని పువ్వులు ఇలా ఇడుచుకుంటాయన్నమాట అండి. చాలా పెద్ద చెట్టు అండి. ఈ చూస్తే భగవంతుడు లీల చూసారా ఎంత బాగుందో. ఇవి నేను సాయంకాలం మహాలక్ష్మికి అన్నీ సర్దుకుని పూజ చేస్తాను. చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఈ పువ్వులంటే ఆవిడకి చాలా ఇష్టం. మరి నాకు అఖిల ఉంటుందండి వార్డెను, తనని అడిగాను కోసి అమ్మ అని, కోసి పట్టుకొచ్చి ఇచ్చింది. చక్కగా నేను వెళ్ళానండి. వేరే వాళ్ళ డాబా మీద నుంచి వీడియో తీసేద్దాం అనుకుంటే పువ్వులైతే సరిగ్గా విచ్చుకోలేదు. ఒక నాలుగు పువ్వులు మాత్రం దక్కినవి పట్టుకుని వచ్చేసాను. అప్పుడు నాకు పూజకి కావాలి అమ్మ అంటే నీకు ఎందుకంటే నేను కోసిస్తానని చెప్ చెప్పి కోసేసి తొలుపు పుట్టు మరీ ఇచ్చేసిందండి. ఇవి జాగ్రత్త పెట్టి సాయంకాలం మాత్రం లక్ష్మీ పూజ చేస్తానండి. కదంబ లక్ష్మి, కదంబ వనవాహిని, కదంబో ప్రియో మహాలక్ష్మి. మరి ఈ చెట్టు అంత గొప్ప దేవనలు ఇస్తుందటండి. ఆ చెట్టుని చూస్తే చాలంట పంచన్న పాపాలు పోస్తా పోతాయంట.
ఇంత గొప్ప సువాసన ఇస్తుంది, అంత గొప్ప నీడనిస్తుంది కదండి. మరి ఇంత గొప్ప పేరు ఉంది కదంబ వనవాహిని. చూశారు కదా, నాకు తెలిసింది మీకు నేను చెప్పానండి. ఏదైనా విన్నామంటే చక్కగా అది ఇంకొకసారి ఎక్కడన్నా చూసినప్పుడు ఈ మాటలు గుర్తుకొస్తాయి కదా. ఒక అమ్మాయి అలా పిల్లలు తీసుకుని బయటికి వెళ్తుందంటండి. వెళ్తే చెట్టు చక్కగా విరబూసేసి మొన్న విడిచేసి అన్నాను చూసారా నేను నెల కిందట, అప్పుడు చక్కగా పిల్లలు ఆవిడ కోసేసుకున్నారంట. తెచ్చేసి ఏమండి ఈ పువ్వులు ఏంటో తెలియట్లేదండి, మంచి వాసన వస్తున్నాయండి, ఈ చెట్టుని ఏమంటారో కూడా నాకు తెలియదండి, చాలా బాగుందండి అని పాపం ఆవిడ సరదా పడతా చెప్పింది. అయినేటప్పటికప్పుడు ఇది కదంబం చెట్టు అంటారమ్మా, ఈ పువ్వులు కదంబ పువ్వులు అంటారు, మహాలక్ష్మి ఇలా నివసిస్తుంది, ఇలాగే మళ్ళీ కదంబ వనవాహిని అని లలితా సహస్రనామాలో నామంలో కూడా ఉంటుంది కదా అని నేను చెప్పి కామెంట్ పెట్టానండి. వాయిస్ రికార్డు పెడతాను, ఒత్తులు అయ్యి తెలియదు, అర్థం చేసుకోవాలి, గమ్మున ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని భయం తప్ప చూసిన ప్రతి వీడియోకి లైక్స్ చేస్తాను నేను, కామెంట్ పెట్టాలనే చూస్తాను. కానీ కొంచెం తెలుగులోనే పలుకుతాను కదా, సరిగ్గా వచ్చిందో లేదో అది గమనించలేనండి, అందుకుని ఒత్తులు ఇవి తెలియదు, అంత కొంచెం భయపడతాను కానండి. చూసిన వారి వీడియోకి న్యాయం చేస్తానండి నేను, ఎందుకంటే మనం చూసాం కదా, వాళ్ళకు లైక్స్ చేస్తేనే కదా మనం చూసిన ఫలితం అనే ఒక ఉద్దేశం అన్నమాట నాకు. చక్కగా ఈ కదంబం పువ్వులతో సాయంకాలం లక్ష్మీ పూజ చేసుకుందాం. మరి మీ అందరికీ చల్లగా ఉండాలని, నా సబ్స్క్రైబర్లు అందరూ నన్ను నన్ను తోడుగా చూడాలని, మీరందరూ చల్లగానే, అందరూ మీరే కాదండి, అందరూ ప్రజలందరూ చల్లగా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. కదంబం పువ్వులు చూస్తే చాలా ముచ్చటగా ఉంది కదండి, ఎంత బాగున్నాయో కదా.